చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సన్నాహ ప్రక్రియలో భాగంగా రాజేంద్రనగర్ అసెంబ్లీ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి MLA సబితా ఇంద్రారెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, ఎమ్మెల్సీలు, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. నేడు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోతే ప్రస్తుతం ఎంపీ కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్లారని, బీఆర్ఎస్ కారు గుర్తుతో గెలిచిన వారు ఇప్పుడు మనకు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారని, వారికి ఈ ప్రాంత ప్రజలు ఓటుతో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
బదనాం చేయాలి, కేసీఆర్ మీద ఎట్లా బట్ట కాల్చి ముఖం మీద వేయాలి, కేసీఆర్ ఎట్లా బురద ఎట్లా చల్లాలి, మేము ఎట్లా పనిచేయాలని ఆలోచిస్తలేరు. కేసీఆర్ మీద ఎట్లా ఏలెత్తి చూపిద్దాం అంటే గుండు మీద ఈగ వీకినట్టు పని ఉంది వాళ్ళ సంగతి అంతా. సో ఏ తీసుకున్న ఆఖరికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అవినీతి జరిగిందనే వాదన తీసుకొచ్చి బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్కొక్కటి పది సంవత్సరాలు కేసీఆర్ గారు తీసుకున్న ఒక్కొక్క నిర్ణయం చూస్తూ ఉంటే ఏ విధంగా మార్పు వచ్చిందని మనం చూస్తున్నాం. మన దగ్గర ఇక్కడ నార్సింగ్ రింగ్ రోడ్, ఇక్కడ మనకి ఇక్కడ గట్టిగా పనిచేయండి. తప్పకుండా అత్యధిక మెజార్టీ మన రాజేంద్ర నగర్కి వెళ్ళి వచ్చేటట్టు చేయాల్సిన బాధ్యత ఉందని మీకు అందరికీ మనవి చేస్తూ గౌరవ ఎమ్మెల్సీ గారు దయానంద్ గుప్తా గారిని కూడా వేదిక మీదకి రమ్మని కోరుతా ఉన్నాను.
కనుక మీరందరి దయ వల్ల మేము ఎంత గట్టిగా చెప్పినా స్లోగా చెప్పినా మీ చూయించుట్లో ఉంటుంది, గట్టిగా బలంగా ఏందనేది. మీ అందరి ఆశీర్వాదం కూడా మాకు కావాలి, దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు వచ్చి ఈ రోజు పోయేతలం కాదు, బిజినెస్ మెన్ కాదు మేము. కనుక వాస్తవాలకు దగ్గర ఉన్నాం. తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి జరగబోతుంది. చేవెళ్ళ పార్లమెంట్ గెలుస్తాం, మళ్ళీ మీతో కూర్చుంటాం, మంచి మాట్లాడి ఎట్లా అభివృద్ధి చేస్తామో చూపెడతాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.